అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R tarot predicts. ఈరోజు మీకు యూనివర్స్ ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈరోజు అంటే ఈ రోజుకి మాత్రమే అని కాదు, మీరు ఎప్పుడైనా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్లో వెళ్ళేటప్పుడు, లేదైనా కొత్తగా ఒక పని ఏదైనా వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు, లేదా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఒక రిలేషన్ విషయంలో కానీ ఏదైనా సరే ఈ గైడెన్స్ వీడియోస్ ఏదైతే ఉందో మన రీడింగ్స్ మన ఛానల్లో, సో ఇలాంటివి మీరు ర్యాండమ్గా ఏదైనా ఒకటి పిక్ చేసుకొని అది మీ ఇంట్యూషన్కి ఈ రీడింగ్, ఈ వీడియో, ఈ రీడింగ్ అయితే మనకి సూట్ అవుతుంది, మనకి ఆన్సర్ దొరుకుతుంది మన క్వశ్చన్స్కి అని చెప్పి మీకు అనిపిస్తే అది పిక్ చేసుకొని ఆ రీడింగ్ చూడడానికి ట్రై చేయండి. సో మీకు మంచి ఆన్సర్ అయితే దొరుకుతుంది. సో స్టార్ట్ చేద్దాము. ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే bottom of the deck four of swords వచ్చింది అండ్ టవర్ వచ్చింది. Okay, four of swords, tower, the lovers. Lovers రివర్స్లో వచ్చింది ఇక్కడ, లవర్స్ రివర్స్ వచ్చిందండి. సో మెయిన్లీ రిలేషన్షిప్లో ఎవరైనా దేనికోసమైనా న్యూ బిగినింగ్స్ కోసం ట్రై చేస్తుంటే ఈరోజు ఈ ఒక్కరోజు జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్తో మీరు నో కాంటాక్ట్లో ఉంటే ఈ రోజైతే కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయకండి. మీరు మెసేజ్ చేయడం కానీ లేకపోతే కాల్ చేయడం కానీ ఇలాంటివి ఏదైనా ట్రై చేయకండి. ఎందుకంటే అది కొంచెం పెద్ద ఇష్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఈ పర్సన్ కొంచెం మిమ్మల్ని మిస్లీడ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఓకే, సెల్ఫ్ లవ్ అనేది ఇంపార్టెంట్ ఈరోజు. ఓకే, సో మీ పర్సన్ కోసం, మీ పర్సన్తో లవ్ కోసం ట్రై చేయకండి, సెల్ఫ్ లవ్ కోసం ట్రై చేయండి. ఎందుకంటే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, లవర్స్ రివర్స్ కార్డ్ వచ్చింది. ఇక్కడ నేను ఫింగర్ అడ్డు పెట్టాను ఇక్కడ, ఎందుకంటే మనకి అబ్జెక్షన్ వస్తుంది వీడియోలో యూట్యూబ్ నుంచి. సో అందుకే, ఎందుకంటే కమిట్మెంట్ అనేది దొరకదు. ఏదైతే కమిట్మెంట్ కోసం మీరు ట్రై చేస్తున్నారో అది బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. So okay, next tower card వచ్చిందండి. టవర్ కార్డ్ అనేది మనం రిలేషన్షిప్లో అయినా కెరీర్లో అయినా కూడా డిజాస్టర్ అన్నమాట. సో సడన్ చేంజ్ వచ్చేస్తుంది. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో దానికి రివర్స్లో చేంజెస్ అన్నమాట. సడన్ చేంజెస్ని, ఈ డిజాస్టర్ని మీరు తట్టుకునే సిచ్యువేషన్స్లో లేరు ప్రజెంట్. ఎందుకంటే బాటమ్ ఆఫ్ the డేకి ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వెట్స్ వచ్చింది. మీరు ఒక రెస్ట్ మోడ్లో ఉన్నారు, రిలాక్స్ కావాలనుకుంటున్నారు. ఎట్లా అంటే మీరు ఇప్పుడు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాటి నుంచి కొంచెం దూరంగా పారిపోయి ప్రశాంతంగా ఉండాలి. నేను ఇట్లా ఈ భరించలేకపోతున్నాను, ఎక్కడికైనా ఒక పీస్ఫుల్ ప్లేస్లోకి వెళ్ళిపోయి ప్రశాంతంగా కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేయాలని, లేకపోతే ఎవ్వరూ లేని ప్లేస్కి వెళ్ళిపోయి గట్టిగా ఏడవాలి, ఇట్లా ఏదో అంత ట్రై చేస్తున్నారు. సో మెడిటేషన్ చేయండి, కాస్త రిలాక్స్ అవుతారు. మెయిన్లీ ఏంటంటే రిలేషన్షిప్లో కానీ మీరు కొంచెం ఈ ఒక్కరోజు మీ పర్సన్తో గొడవ పడకుండా ట్రై చేయండి. నో కాంటాక్ట్లో ఉన్నా, కాంటాక్ట్లో ఉన్నా కూడా, మీరు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా కూడా మీ పర్సన్తో గొడవ పడకుండా ఉండండి, ఓకేనా? సో ఈ ఒకరోజు రిలాక్షన్ రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్, ఎందుకు ఇంత డిసప్పాయింట్లో ఉన్నారు, ఎందుకు ఇంత స్ట్రెస్లో ఉన్నారు? మొత్తం అట్లానే వచ్చింది ఈరోజు రీడింగ్. సో ఓకే అండి, మెయిన్లీ నాకు పైసెస్ కనిపిస్తున్నారు, మీనరాశి, కుంభరాశి చాలా ఎక్కువ కనిపిస్తున్నారు, తులారాశి, మిథున రాశి, ఓకే, కర్కాటకం ఇవి కనిపిస్తున్నారు. It's okay, ఇది అందరికీ వస్తు వర్తిస్తుంది. సో డిసప్పాయింట్మెంట్ వద్దండి, మంచి బాగుంటుంది. ఈ ఒక్కరోజు ఏంటంటే కొంచెం ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఆఫీస్లో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ ఎక్కడైనా సరే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. కనీసం నడిచి వెళ్ళేటప్పుడు కూడా ఏదైనా ఇష్యూ జరగకుండా ఎవరైనా వచ్చి కావాలని గొడవ పెట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి. లేదా రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్తో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు ఎక్కడున్నా కూడా ఈ ఒక్కరోజు వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఈరోజు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ కాదు అంటే అది ఆపుకొని ఈరోజు పోస్ట్పోన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఇంపార్టెంట్ ఏమి కాదులే, రేపైనా చేయొచ్చు అని అనుకుంటే ఈ ఒక్కరోజు మీరు పోస్ట్పోన్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో మీలో మీ పర్స్ అంటే మీకు ఎవరైనా ఎనిమీస్ ఉన్నారు, లేకపోతే మిమ్మల్ని బాగా తక్కువ చేసి మాట్లాడతారు, క్రిటిసైజ్ చేసి మాట్లాడతారు, అలాంటి అలాంటి వాళ్ళు ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే వాళ్ళని అవాయిడ్ చేయండి కంప్లీట్గా, ఓకేనా? ఈరోజు ఏంటో అసలు ఏం రీడింగ్ ఎలా వచ్చింది? చెప్పాను కదా, ఏం చేస్తే అదే చెప్తున్నారు. Look for a sign, okay.
మీరు ఏదైనా ఒకటి చేసేటప్పుడు ఒక సైన్ కోసం చూడమని చెప్పి చూస్తున్నారు, చెప్తున్నారు ఏంజల్స్ మీకు. ఓకే, మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో అది విత్ ఇన్ the few మంత్స్లో కంప్లీట్ అవుతుంది. Okay, yes. Next, get more information. మీరు ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు ఇప్పుడు చెప్పాను కదా, ఈరోజు ఇంపార్టెంట్ కాదు అనుకుంటే అది పోస్ట్పోన్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. మీరు ఏదైనా ఒక చేసేటప్పుడు దాని గురించి కంప్లీట్గా పూర్తిగా తెలుసుకోండి. అది రిలేషన్షిప్ అయినా, బిజినెస్ అయినా, ఇంటర్వ్యూ అయినా, ఒక కొత్త ప్రాజెక్ట్ అయినా, జాబ్ అయినా, ఆఫీస్లో అయినా, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడైనా, ఒక హౌస్ కొనడానికి ట్రై చేసినా, ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నా, ఏదైనా సరే మీరు క్లియర్గా ఒక మంచి ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుసుకొని అప్పుడు అది చేయడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ లాస్ట్లో ఒకటి, నో నీడ్ టు వర్రీ. మీరు కేర్ తీసుకోండి. మీరు మీకు వచ్చే సైన్ ఒక పాజిటివ్ సైన్ కోసం ట్రై చేయండి, మంచి అవుట్కమ్ అనేది వస్తుంది. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఒక ఫ్యూ మంత్స్లో అయిపోతుంది. నో నీడ్ టు వర్రీ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎందుకంటే ఏంజల్స్ యూనివర్స్ మీకు కనెక్ట్ అయ్యి ఉండి ఉంటారు. సో అందుకే నో నీడ్ టు వర్రీ అని చెప్తున్నారు. సో ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా తెలుసుకొని దాన్ని చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇదండి ఈరోజు యూనివర్స్ అండ్ ఏంజల్స్ గైడెన్స్. ఓకేనా? Thank you.